అని పిలువబడేటువంటి వ్యక్తులు జీవితంలో కనీసం నలుగురైనా ఉండాలి అని చెప్తారు. దానికి కారణం, మనం మరణించిన సమయంలో మన దేహాన్ని ఎత్తడానికి కనీసం నలుగురైనా అవసరం కాబట్టి ఆ నలుగురినైనా సంపాదించుకో అని చెప్పి పెద్దలు నీతి సూక్తులు చెప్తూ ఉంటారు. నిజమే, ఈ జీవితంలో ఆ నలుగురిని సంపాదించుకోవడం కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితి. నలుగురి హృదయాల్లో మన యొక్క జీవిత ముద్రలు వేయాలి అని అంటే ఆ నలుగురు వ్యక్తులకి ఏదో ఒక మేలు మనం చేసి ఉండాలి. ఏదో ఒక త్యాగము, ఏదో ఒక సాక్రిఫైస్, ఏదో ఒక ఇచ్చే గుణము ఖచ్చితంగా మనలో ఉంటేనే ఆ నలుగురు యొక్క హృదయంలో మనం చోటు సంపాదించుకోగలుగుతాం. ఆ నలుగురు హృదయాల్లో కూడా మనం చోటు సంపాదించుకోకపోతే, ఆ ప్లేస్ని మనం ఆక్యుపై చేసుకోకపోతే ఈ జీవితానికి అర్థం పరమార్థం లేదు. మనం ఈ లోకాన్ని ఖచ్చితంగా విడవాల్సిందే. ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. అయితే ఆ సందర్భంలో మరణించినప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు చనిపోతే చనిపోయాడులే, లేకపోతే పోతే పోయాడులే అనేటువంటి మాట ఖచ్చితంగా అవమానకరమే. మన జీవితానికి అర్థం పరమార్థం లేనట్టే. కానీ మనం మరణించినప్పుడు కనీసం నలుగురైనా వచ్చి, అయ్యో చనిపోయాడా, చాలా మంచి వ్యక్తి అండి, చాలా విలువలతో బ్రతికాడండి, ఒక మోరల్ వాల్యూస్ ఆ వ్యక్తిలో ఉన్నాయండి, మాకెంతో సహాయం చేశాడు, మా కుటుంబాన్ని నిర్మించాడు, మా యొక్క జీవితాలను కట్టాడండి అని చెప్పి కనీసం ఒక నలుగురైనా మన యొక్క మరణం సందర్భంలో స్టేట్మెంట్ ఇవ్వగలిగితే మన జీవితం ధన్యమైపోతుందండి. ఆ నలుగురినైనా సంపాదించుకోలేనటువంటి జీవితం వ్యర్థము అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఎందుకోసము అనంటే మన జీవితంలో మన స్వార్థాన్నే మనం చూసుకుంటున్నాం. నా కుటుంబాన్నే నేను పోషించుకోవాలి, నా బిడ్డల్ని నేను చదివించుకోవాలి, నా ఇంటిని నేను నిర్మించుకోవాలి, నా బ్రతుకుని నేను చూసుకోవాలి, నా యొక్క జీవితాన్ని నేను కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకోవాలని చెప్పి మన స్వార్థాలు మనం చూసుకుంటూ ఎదుటి వ్యక్తుల యొక్క జీవితంలో అవసరతలను గుర్తించకుండా ఎవరి బ్రతుకులు వారు బ్రతుకుతున్నాం కాబట్టే నలుగురు హృదయాల్లో కూడా మనం చోటు సంపాదించుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ విలువైనటువంటి జీవితం, కొద్ది కాలమే ఈ లోకంలో జీవించేటువంటి విలువైనటువంటి శ్రేష్టమైన ప్రెషియస్ జీవితంలో కనీసం నలుగురికైనా కనీసం నలుగురికైనా మన జీవితాలు ప్రయోజనకరంగా, ఇతరులకి స్ఫూర్తిదాయకంగా, మాదిరికరంగా కనీసం నలుగురికైనా నిలుద్దామా? ఈ జీవితాన్ని విజయ పదం వైపు తీసుకుని వెళ్దామా? Thank you so much.